అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రైతు రుణమాఫీ ఈ రోజు నుంచి రెండో విడత డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని చివరి దాకా చూడండి ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. చాలామంది లైక్ చేయకపోవడం వల్ల చాలామందికి అయితే చేరట్లేదు. దయచేసి చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అప్పుడు యూట్యూబ్ చాలామందికి వీడియో చూపించడం అయితే జరుగుతుంది. సో చూడండి, మనకి ఈ యొక్క జూలై 31వ తేదీ వరకు కూడా మొదటి విడత రైతు రుణమాఫీని అయితే విడుదల ప్రభుత్వం తెలియచేయడం అయితే జరిగిందనమాట. అయితే ఈ యొక్క చాలామందికి డౌట్ అయితే ఏమవుతుందంటే, నేను 1,00,000 రూపాయలకైతే రుణం తీసుకున్నాను, నాకు ఇంకా రుణమాఫీ అవ్వలేదు ఏంటి అని అయితే చాలామంది అయితే సందేహపడుతున్నారు. సో మీరు తీసుకుంది రుణం 1,00,000, కానీ మీ లక్షకి ఇంకొక 20,000, 10,000, 15,000 వడ్డీ అయి ఉంటుంది కదా. అందుకనే మీకు మొదటి విడతలో అయితే ఈ యొక్క రైతు రుణమాఫీ అవ్వదు. మీకు 1,00,000 దాటిన తర్వాత ఎంత ఉన్నా సరే 2 లక్షల వరకు ఆగస్టు 15 వరకు అయితే జరుగుతుంది. సో చాలామంది నేను 1,00,000 తీసుకున్నాను, నాకు మొదటి విడతలో అవ్వాలి, ఇంకా అవ్వలేదు ఏంటని అటు బ్యాంక్ అధికారులని, ఇటు వ్యవసాయ అధికారులని, అలా గవర్నమెంట్ని తిట్టుకోవడం కాకుండా మంత్రి తుమ్మల ఎవరైతే ఉన్నారో వారు క్లారిటీ ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో 1,00,000 రూపాయలు ప్లస్ వడ్డీ ఎంతైతే అయ్యిందో దాన్ని బట్టి మీకు విడతల వారీగా రావడం జరిగింది. ఒకవేళ మీరు 2 లక్షలకు వచ్చారనుకోండి, 2 లక్షలకు వస్తే మీకు ఆగస్టు 15 తర్వాత అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. సో ఈరోజు మనకి రెండో విడత రైతు రుణమాఫీ 1,50,000 అయితే ప్రారంభమైతే అయ్యిందనమాట. సో ఎవరైనా 1,00,000 తీసుకున్నా, 1.5 లక్షలు తీసుకుని 2 లక్షల వరకు ఉన్న, 1,50,000 వరకు ఉన్న వారికి మాత్రమే ఈ 15వ తేదీ ఆగస్టు 15 వరకు జరుగుతుంది. ఒకవేళ 1,50,000 కంటే ఎక్కువ వడ్డీ ఉంటే మీకు మరలా ఆగస్టు 15 తర్వాత నుంచి అయితే ఈ రైతు రుణమాఫీ జరగడం అయితే జరిగిద్ది అనమాట. దీన్ని అయితే గుర్తుపెట్టుకోండి, అందరికీ ఇస్తారు. సో రైతు ఎవరైతే రుణాలు తీసుకున్నారో మీ బ్యాంక్ అధికారులు కానీ లేదా గ్రామాల్లో పంచాయతీల్లో అయితే లిస్టు పెట్టడం అయితే జరిగింది. వ్యవసాయ అధికారిని, నోడల్ అధికారిని అడిగినట్లయితే మీకు వారి పేర్లు అయితే చెప్పడం అయితే జరిగిద్ది అనమాట. ఇది వీడియో. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.